శుభోదయం అందరికీ. పొద్దు పొద్దునే చపాతీ, ఆనపకాయ కూర బాగుంటుంది కదా. ఆనపకాయ కూర అండి వేడివేడిగా. గులాబీల తోట చూపిస్తున్నానండి. ఒక చెట్టుకి ఎన్ని మకరందం తాగుతుంది సీతాకోక చిలుక. ఇక్కడ దాక్కున్నాను అంటుంది గులాబీ పువ్వు. 4 పూసాయండి. రెడ్ శీతాకాలం ఎక్కువ పూస్తాయండి, చల్లదనం ఎక్కువ ఉండాలి కదా. ప్యూర్ బాగా రెడ్ అండి ఇది. అయిపోయింది, మళ్ళీ ఎగురేస్తుంది అనమాట. కుంకుమ కలర్లో ఉంటుంది, థిక్ కుంకుమ కలర్లో ఉంటుంది. ఇంట్లోనే లోటస్, మందారం. కాశీ మందారాలండి, మొగ్గలేసింది. అవి చెట్టు నిండా పూస్తాయండి. ఎల్లో మండే బతుకుతుంది అది. తీగ గులాబీ అండి, తీగలు బాక్కుంటూ పూలు పూస్తుంది అనమాట తీగ గులాబీ. ఈ వైట్ది కూడా తీగ గులాబీ ఏనండి. మొగ్గలు గులాబీ. పైన కూడా ఉన్నాయి చూసారా, రేకుల మీద కూడా ఉన్నాయండి. ఓ చిటారు కొమ్మనుందండి. ఇది నాటు గులాబీ, బేబీ పింక్ అండి. అసలు బేబీ పింక్ అంటే ఎవరికి ఇష్టం ఉంటుంది చూడండి. ఒక మండకి ఎన్ని మొగ్గలు ఉన్నాయో. అసలు ఇవి ఒకేసారి పూసాయనుకోండి, ఫ్లవర్ వాజ్ ఉన్నట్టుంటుంది, బుకే ఉన్నట్టుంటుంది. చూసారా, పూస్తూనే ఉంటాయండి హైబ్రిడ్వి. మొక్కలు చూడండి.
చెట్టుకు నా దాగున్నాను. పింక్ కలర్ అండి. చూడండి ఎన్ని పూసాయో, ఓ 10 పూలు పూసాయి. ఇదండి మా గార్డెన్ వ్యూ. ఎరుపు, yellow, baby pink, coffee colour, white, అన్ని రకాలు, ఆరెంజ్, రెడ్, నాటు గులాబీ. అగోండి రేకుల మీద ఎన్ని పూలు పూసాయో. తీగ గులాబీ అండి. కనకాంబరాలు. ఇవి మొగ్గలు వస్తుంటే పక్షులు తినేస్తున్నాయండి. నేను కొత్తగా చూస్తున్నాను అనమాట. పూలు పూసినాయి, 2-3 పూసినాయి. మొగ్గలు వస్తుంటే తినేస్తున్నాయి. ఏం చేయాలో అర్థం కావట్లేదు. తులసమ్మ పక్కనే పెట్టుకున్నాను. ఉసిరి చెట్టు, లేక మళ్ళీ తులసి చెట్టు, కృష్ణ తులసి, లక్ష్మీ తులసి, పక్కన లోటస్ అండి. చక్కగా పెట్టుకున్నాను. అది కాస్త మొగ్గలు పక్షులు తినేస్తున్నాయి. బుల్లి ఎక్వేరియంలోకి మొన్న కొత్తగా 4 ఫిషెస్ వచ్చాయండి. ఎక్వేరియము వాస్తు చూసి పెట్టుకోవాలట, సరి సంఖ్య భేద సంఖ్య చూసుకొని పెట్టుకోవాలట ఫిషెస్. 2-3 సార్లు తీసుకొస్తే నాకు తెలియక అవి పాడైపోయినాయి ఫిషెస్. తర్వాత వాటిని కనుక్కొని వాస్తు ప్రకారం పెట్టాను. సరి సంఖ్య భేద సంఖ్య అని చూసుకొని తెలుసుకొని వాటిని పెంచుకున్నాను అనమాట. కరెక్ట్గా 2 నెలల నుంచి బాగున్నాయి. మొన్న కొత్తగా 4 తీసుకొచ్చి వేశానండి. ఇవి చూస్తుంటే టైం పాస్ అయిపోతూ ఉంటుంది. ఫ్రెండ్లీగా దగ్గరకు వస్తూ ఉంటాయన్నమాట. చూడండి ఎలా వస్తున్నాయో, అలవాటు అయిపోతాయి. కరెక్ట్గా వాటికి టైం టు టైము మేత వేయాలండి. ఆ డబ్బా చూసాయంటేనే దాని ఫుడ్ అండి ఇది, వాటి ఫుడ్ ఇది. డబ్బా చూడంగానే చూడండి ఎలా వస్తున్నాయో. సరదాగా కాసేపు వీటితో నేను <laughs> ఎంజాయ్ చేస్తూ ఉంటాను, టైం స్పెండ్ చేస్తూ ఉంటాను అనమాట. ఉదయం 9, 9:30కి మేత వేస్తామన్నమాట. సాయంత్రం మళ్ళీ 9:30 అట్లా వేస్తూ ఉంటాను. ఎటు చేయి పెట్టినా కూడా వస్తుంటే ఉంటాయండి. చూడండి వస్తున్నాయి. చేయి అటు పెట్టాను కదా నేను, ఇటు వస్తున్నాయి అన్నమాట. సరదా సరదాగా ఉంది. ఇటు వస్తున్నాయి చూసారా. మళ్ళీ మన చెయ్యి ఎటు తిప్పితే అటు వస్తుంటాయండి.